సరే ఎస్ గారు, రెండోది ఇప్పుడు ఏంటిది?
వ్యాపారం పోయి నమ్మకం పోయి రియాల్టర్లు రియల్ సారీ, దీనికి సంబంధించిన బైట్స్ కూడా ఉన్నాయి సార్.
వేయండి.
Yes, bytes please.
ఊళ్ళో పోయినా కానీ కింద బుడకోవడం నుంచి పెద్దోళ్ళు అంటారు. మాకు తెలియ ఏ బిజినెస్ మ్యాన్ నాకు తెలియ తెలిసిన వాళ్ళు కొంచెం ఫ్యాక్టరీ దగ్గర ఆడిన ఉద్యోగస్తులు అన్న ఏమైనా మార్గం ఉండదు కూడా రాదని ఎందుకు అంటే అమ్మ ఈ గవర్నమెంట్ వశపోతలేదు దగ్గర పడగొట్టులేదు దండం పెడతాం పైసలు ఇస్తాం మీకు మస్తు పైసలు ఇస్తాం అంటారు. కొనుండి అవసరం అనుకుంటే ఎమ్మెల్యేలు కానీ ఉంచకుండా ఉంస్తే దరిద్రం ఇది పో దీన్ని మొత్తం కథం పట్టిందని ఎంతో మంది అంటున్నారు. బిల్డర్స్ అంటూ ఇండస్ట్రియలిస్టులు అంటూ మీ ఖర్చు ఎంత పెట్టుకుంటాం, ఏ ఎమ్మెల్యేలు ఏం చేసుకుంటారు మీరు చేసుకోండి అనే కాడికి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోవాలి.
కొత్త ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడేదాన్ని బట్టి చూస్తే ఏడు లక్షల కోట్లు ఏదైతే దోసుకుర్రో ఆ దోసుకున్న డబ్బు బిల్డర్ల దగ్గర దాచిపెట్టినట్టు ఆ బిల్డర్లు ఇప్పుడు తిరిగి ప్రభుత్వాన్ని కూలగొట్టే ప్రయత్నం చేయడానికి ఆ బిల్డర్లు తహతహలాడుతున్నట్టు ఆయన మాట్లాడిండు. ఆయన బిల్డర్లు ఎవరిలో ఆ బిల్డర్ల పేర్లు చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను.
ప్రభుత్వాలు ప్రజాస్వామ్య పద్ధతిగా ఎన్నికైన ప్రభుత్వాలు, చోటమోటా కాంట్రాక్ట్ కూల్చే కూల్చే ప్రభుత్వాలు కావు ఇవి. ఎవరన్నా ఆ రకంగా అనుకుంటే వారి అది ఆ వివేకానికి నిదర్శనం.
మేము ఇలా డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి ఒక పెట్టుబడిదారులతో ఇలా కేసీఆర్ సిద్ధంగా ఉన్నాడు అనమాట. బలిసిన వాళ్లకో లేకపోతే కార్పొరేట్ శక్తులకో మేలు చేయాలని చూసిన కేసీఆర్ ఇలా సిద్ధంగా ఉన్నారని స్పష్టంగా చెప్పిన కొత్త ప్రభాకర్ రెడ్డిని విచారించాలని చెప్పి మేము ఇలా డిమాండ్ చేస్తున్నాం.
కేసీఆర్ ఆత్మ
కానీ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అసలు అంతా కూడా ఒక చర్చ అంట. కొత్త ప్రభాకర్ రెడ్డితో ఎవరు మాట్లాడారు, ఆయన ఫోన్ కాల్ డేటా తీయండి, ఆయనతోటి సన్నిహితంగా ఉన్నటువంటి రియల్టర్లు ఎవరు, ఆయనతోటి గత మూడు నెలలుగా కలిసినటువంటి వాళ్ళు ఎవరు, ఆయనతోటి దావతుల్లో పాల్గొన్నటువంటి వాళ్ళు ఎవరు, ఎవరెవరితో సమావేశాలు నిర్వహించారనేది ఇమీడియట్లీగా లిస్టు కావాలని చెప్పని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పై స్థాయిలో ఆ లిస్టు తెప్పించుకొని దాని మీద కసరత్తు చేసేటువంటి ప్రయత్నం చేస్తుందట.
ఎవరు ఎవరు మొత్తం.
దాంట్లో చూస్తే అందుట్లో కాంగ్రెస్ పార్టీ దగ్గరగా ఉన్న రియల్టర్లు ఎక్కువ మంది ఉన్నారంట ఆయనతోటి.
ఇది ఇందులో పెద్ద ట్విస్ట్ ఇది. ఇప్పుడు సైలెంట్ అనేది.
ఏమంటే ఈ సైలెంట్ ఏంది, ఎట్లయింది? ఇప్పుడు ఆయన చెప్పింది ఏమన్నా వాళ్ళందరూ డబ్బులు ఇచ్చి పడగొట్టాలనుకున్నారని అంటే ఎక్కువ కొత్త ప్రభాకర్ రెడ్డి లిస్టు డేటా అంతా తెప్పించుకొని చూస్తే, సరే ఆయన ఫోన్ కాల్ డేటా తెచ్చుకున్నది తెలియదు, ఆయన దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఏందని తీస్తే అందుట్లో ఎక్కువ మంది కాంగ్రెస్ తోటి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళే ఆయన కలిసినటువంటి వాళ్ళట.
యా యా
ఇప్పుడు ఎవరిని పడగొట్టాలి, ఎవరు పడగొట్టాలనుకుంటున్నారు? వీళ్ళతో దగ్గరగా ఉండాలని ఉన్నటువంటి వాళ్ళు పడగొట్టాలనుకుంటున్నారా, లేక వీళ్ళతో నష్టపోతున్నటువంటి వాళ్ళు పడగొ పడగొట్టాలనుకున్నారా, లేదా వీళ్ళ బెదిరింపులు తట్టుకోలేక వీళ్ళకి ఇవ్వాల్సినటువంటి వాటాలు ఇవ్వలేక వీళ్ళ యొక్క ఒత్తిళ్లు తట్టుకోలేక
యా అనుకోవచ్చు.
పడగొట్టాలనుకుంటున్నారా?
యా
అది దాంతో వీళ్ళు వీళ్ళు అనుమానపడుతున్నారట, వాళ్ళు అనుమానపడుతున్నారట. చివరికి రెండింటికి చెడ్డ రేవటిగా పాపం రియల్టర్ల పరిస్థితి ఏర్పడింది. పాపం వాళ్ళు అసలే కష్టాల్లో ఉన్నారు, వాళ్ళ గురించి మనం ఎక్కువ మాట్లాడి పాపం వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని అందుకని పాపం ఇబ్బందిగా ఉంది, మార్కెట్ లేదు కదా, డమాల ఉంది, చెప్పుకోలేకపోతున్నారు వాళ్ళు.
యా మొత్తం ఇప్పుడు ఈ అంశం ఇంకా
మామూలుగా బయటకు వచ్చి నవ్వుతున్నారు కానీ గదిలో కూర్చొని రియల్ ఎస్టేట్ వాళ్ళు మొత్తం పెద్దగా ఏడుస్తున్నారు గుక్కబెట్టి. మామూలుగా నలుగురు కానీ కూర్చుంటే అసలు ఇక నా ఏడుపులు ఆగట్లేదట. అంటే అట్లా నిజంగా మార్కెట్ అంటే అంత బ అంత గందరగోళమైన పరిస్థితి ఏర్పడింది, లోన్లు కట్టలేని పరిస్థితి ఏర్పడింది, పేమెంట్ చేయలేని పరిస్థితి ఏర్పడింది.
యా యా
దాంతో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నట్టుంది. అజిత్ గారు
ఎస్
Vamsi గారు, మొత్తానికి మీరు అన్నట్లుగా రియల్ ఎస్టేట్కి సంబంధించి ఆల్రెడీ మార్కెట్ మొత్తం దాదాపు ఒక సంవత్సరం నుంచి డల్, సంవత్సరం కాదు వంశీ గారు, రెండు మూడేళ్ల నుంచే డల్గానే ఉంది.
అంటే అదేదో ఉండిద్ది కదా అజిత్ గారు, బయట కా కాదు అజిత్ గారు, బయట పల్లకి మోత, ఇంట్లో ఏందో ఏందో సామెత,
ఈగల మోత. ఎస్, ఇంట్లో నిజంగానే ఈగలు తోలుకుంటా ఉన్నారు రియల్ ఎస్టేట్ వాళ్ళందరూ కూడా, ఇటు కన్స్ట్రక్షన్ కానీ రియల్ ఎస్టేట్ కానీ.
బయట ఏమైనా పల్లకి మోత.
ఎస్ వంశీ గారు, ఒకవేళ ఈగలు తోలుకోకపోయినా సరే Hyderabad రియల్టర్లు దాదాపు అందరూ జాబితాలు అందరూ తెలిసిన వాళ్ళు తెలుసు కాబట్టి వాళ్ళందరిలో ఎవరు ఒక గవర్నమెంట్ను మార్చి ఇంకొక గవర్నమెంట్ని తీసుకొచ్చే అంత సమర్థత ఉన్న రియల్టర్లు Hyderabad లో ఉన్నారా వంశీ గారు?
కాదు అజిత్ గారు, నేను చెప్పాను కదా, అంటే ఒకరు కాదు ఒక ఐదు ఆరుగురు అనుకుంటే అందులో కొత్త ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరగా ఉంది ఎవరు అని చూస్తే వాళ్ళు ఎక్కువ మంది ఈ ప్రభుత్వంతో, కాంగ్రెస్ ప్రభుత్వంతో దగ్గరగా ఉన్నవాళ్ళంట.
లేకపోయినా
ఆయనతో జనరల్గా మాట్లాడిందో లేకపోతే కలిసిందో ఉన్నటువంటిది.
అవును,
అదే అదే ఆశ్చర్యం.
ఎస్ వంశీ గారు, ఒక పక్క ఇటు రియల్టర్స్ అటు సరే కొత్త ప్రభాకర్ రెడ్డి గారిని నిజంగా ఎవరు అప్రోచ్ అయ్యారో లేదంటే ఆయన జనరల్గా అందరు కూడా బీఆర్ఎస్కి సంబంధించి ప్రభుత్వం కూలిపోతుంది కూలిపోతుంది అని చెప్తున్నారు కాబట్టి ఆ చెప్పడానికి
అంటే అయితే ఒక మాట చెప్పొచ్చో చెప్పకూడదు తెలియదు కానీ, గతంలో బీఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు రియల్ ఎస్టేట్ రింగ్ లీడర్గా రియల్ ఎస్టేటు సంబంధించినటువంటి వ్యవహారాలను చక్రం తిప్పినటువంటి ఒక వ్యక్తే అక్కడే వ్యవహారాలన్నీ చక్కబెట్టి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రావటంతో గతంలో నేను ముఖ్యమంత్రి గారికి సన్నిహితుడిని, ముఖ్యమంత్రి గారికి రియల్ ఎస్టేట్లో పార్ట్నర్ అని చెప్పుకొని మళ్ళీ ఆ వ్యక్తే మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దగ్గరకు వచ్చి మళ్ళీ ఇక్కడ కూడా అదే స్థాయిలో అదే రకమైనటువంటి పైరవీలు, అదే రకమైనటువంటి దందాలు, గతంలో అక్కడ చేసిన లోపాలు ఏందో తెలుసు కదా, అక్కడ ఎవరెవరు వచ్చి కలిసారో తెలుసు కదా, వాళ్ళందరినీ మళ్ళీ ఇక్కడ పిలిపించి అక్కడ ట్యాక్స్ కట్టించి ఇక్కడ ట్యాక్స్ కట్టించే ప్రయత్నం చేసి మధ్యలో ఈయన ఇంకో ట్యాక్స్ చేస్తూ అసలు మామూలుగా ఒక
ఇండియా
మామూలుగా ఇసుకలో తైలం తీసినట్టుగా వాళ్ళందరినీ పిండి పిప్పి చేస్తే వాళ్ళందరూ పాపం ఆ కన్నీళ్ళు మామూలుగా ఆక్రందంలాగా వచ్చేస్తున్నాయట.
అవును,
అందుకని ముఖ్యమంత్రి గారికి ఏంటంటే తెలియాల్సింది, ఆయన చేస్తున్నటువంటి దాంట్లో ఆ అరాచకాలు మరి ఆయనకి ఎంతవరకు తెలుసో తెలియదో తెలియదు కానీ ఆయన వల్ల ఒక థర్టీ పర్సెంట్ మార్కెట్ డమాలంది, ఆయన వల్ల ముఖ్యమంత్రి గారికి ఇంకో థర్టీ పర్సెంట్ చెడ్డ పేరు వచ్చింది.
ఎస్ వంశీ గారు,
ఆ పేరు ఇప్పుడు చెప్పడం బాగుండదు కాబట్టి నేను వదిలేశాను. రియల్ ఎస్టేట్ వాళ్ళందరికీ, ఇటు ప్రభుత్వంలో వాళ్ళకి, బీఆర్ఎస్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఆ వ్యక్తి ఎవరో కూడా తెలుసు. సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు విత్ డేటాతో కొడతా, అట్లా ఇట్లా ఉండదు, విత్ డేటాతో ఇస్తా. సరే అజిత్ గారు చెప్పండి. అంటే తప్పు, సమాజాన్ని అన్యాయం చేయకూడదు, సమాజాన్ని అన్యాయం చేయకూడదు, మోసం చేయకూడదు.
ఎస్ వంశీ గారు, ఇప్పుడు అవును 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 ఒకవైపు ఎస్
నువ్వు ఒక రియల్టర్ అయ్యుండి ఇంకో రియల్టర్లు అందరిని ఆ రకంగా అరాచకం చేస్తే తప్పు కదా, అన్యాయం కదా. నీలాగా అందరు కష్టపడి వాళ్ళు పది రూపాయలు సంపాదించుకున్న వాళ్ళు కదా, వాళ్ళని ఏదిస్తే ఏమొచ్చిద్ది? సరే ఇప్పుడు ఆ సందర్భం కాదు అనుకుంటాలేండి, పాపం ఇటు వెళ్తున్నా అజిత్ గారు.
వంశీ గారు, ఇప్పటి వరకు కూడా రియల్ ఎస్టేట్ ఇప్పటికీ లేవలేదు వంశీ గారు. ఎందుకంటే ఎలక్షన్ ముందు ఒక వన్ ఇయర్ నుంచే రియల్ ఎస్టేట్ మొత్తం కూడా దాదాపు అబ్నార్మల్గా పెరిగింది. పెరిగిన తర్వాత అక్కడ స్టాగ్నేట్ అయింది. స్టాగ్నేట్ అయిన తర్వాత ఇప్పుడు అసలు వ్యాపారం లేదు. వాళ్ళందరూ మీరు అన్నట్లుగా ఈగలు తోలుకుంటా ఉంటున్నారు వంశీ గారు. ఆ నేపథ్యంలో కొత్త ప్రభాకర్ రెడ్డి గారి స్టేట్మెంట్ తోటి గవర్నమెంట్ అసలు ఎవరు మనల్ని పడగొట్టాలనుకుంటున్నది ఎవరు, ఇంకా అంత డబ్బు ఎవరి దగ్గర ఉంది అని అని చెప్పి దానికి సంబంధించి ఇప్పుడు అన్నీ కూడా ఆరాలు తీస్తున్నారంట వంశీ గారు, ఇంటెలిజెన్స్ అంతా కూడా. ఇక వాళ్ళ మీద అసలే వ్యాపారం లేక దివాలా.
తీయాల్సింది ఇంటెలిజెన్సు బీఆర్ఎస్ పార్టీలో చక్రం తిప్పి ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చి చక్రం తిప్పుతూ ఆయన చేసినటువంటి పైరవీల మీద ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీస్తే చాలు,
అవును ఎస్ వంశీ గారు, ఒకవేళ మీరు అన్నట్లుగా ఆ వ్య ఆ వ్యక్తే ఏమన్నా అటు కూడా మాట్లాడుకుంటూ ఇక్కడ ఇక్కడ చేరున్నారు కదా వంశీ గారు, ఆ వ్యక్తే అక్కడికి వెళ్ళి అవును అక్కడ కూడా
చాలా వస్తాయి. అయి ఉండొచ్చు అయి ఉండొచ్చు ఏడ నమ్మించడం ఆ వ్యక్తి అక్కడ కూడా దగ్గర, ఆ వ్యక్తే కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి కూడా దగ్గర
ఎస్ ఇక ఆ వ్యక్తే అయి ఉంటారు వంశీ గారు.
అయి ఉండొచ్చు. మరి ఆయన అన్నాడో లేదో నాకు తెలియదు కానీ మరి చూసారా ముఖ్యమంత్రి గారి దగ్గర నుండి ఎట్ట వెన్నుపోటు పడవాలనుకున్నారో, ముఖ్యమంత్రి గారి పక్క నుండి ముఖ్యమంత్రి గారి పేరు చెప్పి ముఖ్యమంత్రి గారిని మీ సామాజిక వర్గం నేను ఎట్లా నన్ను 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 దగ్గర తీసుకోండి అని చెప్పి చివరికి ఎట్టబడవాలనుకున్నాడు చూడండి.
అవును అవును ఎస్
అయితే అయ్యుంటే, కాకపోయి ఉంటే వేరే విషయం.
అవును ఖచ్చితంగా ఇప్పుడు మీరు అన్నట్లుగా ప్రభాకర్ రెడ్డి గారికి దగ్గర ఆ వ్యక్తి అయినప్పుడు, బీఆర్ఎస్కి దగ్గర ఆ వ్యక్తి అయినప్పుడు, ఈరోజు సీఎంఓలో ఉండి చక్రం తిప్పుతున్న ఆ వ్యక్తి సీఎంఓ అంటే అక్కడికి వచ్చి మొత్తం కూడా ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా ఆ వ్యక్తి ప్రమేయంతో ఏమన్నా రియల్టర్స్ తోటి ఆ ప్రయత్నం ఏమన్నా జరిగిందేమో వంశీ గారు, జరుగుతుందేమో.
ఏది నమ్మలేము అజిత్ గారు, నమ్మలేని పరిస్థితి.
ఎస్
సరే నమ్మలేని పరిస్థితి.
ఎస్ మొత్తం మీద పాపం ఇటు వ్యాపారులు అయితే మాత్రం రియల్టర్స్కి మాత్రం ఈ ప్రభాకర్ రెడ్డి గారి స్టేట్మెంట్ వల్ల వాళ్ళకి అసలు వ్యాపారం లేక ఇప్పుడు మళ్ళీ కొత్తగా గవర్నమెంట్ నుంచి టార్గెట్ చేస్తే మా పరిస్థితి ఏమవుతుందా అని అందరూ కూడా వణికిపోతున్నారు వంశీ గారు.
రైట్ అజిత్ గారు.